తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యం లోపల బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే ఉద్దేశంతో అసెంబ్లీ లోపల బిల్లును పాస్ చేయడం జరిగింది. అటు బిల్లును మరి గవర్నర్ దగ్గర కానివ్వండి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర కానివ్వండి, మరి ఇప్పటివరకు తొక్కిపెట్టడానికి కారణం అగ్రవర్ణాల చేతిలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ మాత్రమే అని చెప్పి నేను తెలియజేస్తున్నా. పైగా వాళ్ళంతా కూడా మీరు బీసీ అధ్యక్షుని ఇచ్చిండ్రు, బీసీ ముఖ్యమంత్రిని చేస్తారా కాంగ్రెస్ తరఫున అని డిమాండ్ చేస్తున్నారు. సిగ్గు సిగ్గుగా మేము వాళ్ళకి చెప్తున్నాం, మీరు ఉన్న బీసీ అధ్యక్షుని తీసేసి ఒక బ్రాహ్మణ వ్యక్తికి మీ రాష్ట్ర అధ్యక్ష పదవిని ఇచ్చిండ్రు. మొట్టమొదటిగా మీరు మీచే నియమించబడేటువంటి ఆ రాష్ట్ర అధ్యక్ష పదవులు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మీరు మొదటగా బీసీకి అధ్యక్షుని ఇచ్చిన తర్వాత మీరు మాతో మాట్లాడాలి. ఎలాంటి బేషరతుగా, ఎలాంటి షరతులు లేకుండా ఈ బిల్లును మీరు ఆమోదింపజేస్తే మాత్రమే మీరు లెక్క ప్రకారంగా బీసీలకు మద్దతు తెలిపినట్టుగా మేము భావిస్తాం. లేనిచో ఎన్ని కళ్ళబొల్లి కబుర్లు చెప్పినా మేమంతా కూడా మీరు బీసీ వ్యతిరేకులుగా మాత్రమే మేము ప్రజల లోపల తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నా.
శాసనసభ సమావేశాలలో బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని చెప్పి శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. దీన్ని మా బీసీ సంఘాలందరి తరపు నుంచి, అన్ని కులాల సబ్బండ వర్గాల తరపు నుంచి మేము రాయపర్తి మండలం నుంచి హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి అనేక సంవత్సరాలుగా బీసీ గణన జరగాలని మా బీసీ సంఘాలు అనేకమైనటువంటి పోరాటాలు చేయడం జరిగింది. ఆ పోరాటాలను ఏ ప్రభుత్వం కూడా, గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరు కూడా పట్టించుకోలేదు, భారతీయ జనతా పార్టీ కూడా పట్టించుకోలేదు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో కులగణన జరగాలనే ఒకే ఒక ఆశయంతో మరి ఎన్నికల కామారెడ్డి డిక్లరేషన్లో నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారమే ఈ రాష్ట్రం లోపల అధికారంలోకి రాగానే మరి కాంగ్రెస్ పార్టీ కులగణన అనేది మొట్టమొదట చేపట్టి మరి బీసీలకు శాతాన్ని కూడా మరి తేల్చేసి మరి ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ను ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. మరి కొంత కుట్ర జరుగుతూ ఉన్నది దీని మీద. మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి మరి టీఆర్ఎస్ పార్టీ కానీ కొంత కుట్ర చేస్తూ ఉన్నది. మరి ప్రత్యేకించి బీజేపీ పార్టీ మరి రాష్ట్రపతితో సంతకం పెట్టేయకుండా, అదేవిధంగా గవర్నర్ను ఆమోదించకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి మేమున్న రాయపర్తి మండలంలోని సబ్బండ వర్గాల బీసీ ప్రజలందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కృషిని, అదేవిధంగా వారు చేస్తున్నటువంటి మరి తీర్మానాలను మేము అందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు అందరం కూడా అన్ని కులాల వాళ్ళము ఏకముక్తంతో కాంగ్రెస్ పార్టీకి మరి సపోర్ట్ చేస్తామని చెప్తూ, మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా శాసనసభ్యురాలు మరి యశస్విని రెడ్డి గారు కానీ, మా నాయకురాలు గారు ఝాన్సీ రెడ్డి గారు కూడా మా బీసీ
ఈ శాసనసభలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడు ఈ బీసీలకు 42% బిల్లు తీసుకొచ్చి దాన్ని పాస్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందులో భాగంగా సహకరించినందుకు మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి మరియు టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి గారికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ మాట తప్పని పార్టీ, మడమ తిప్పని పార్టీ.
దీన్ని రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ఆయన మాట ప్రకారం కేంద్రంలో కూడా గవర్నమెంట్ వస్తే చేస్తామని చెప్పన్నారు. రాలేదు కాబట్టి చేయలేకపోయారు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి మాట ఇచ్చిన ప్రకారంగా 42% బీసీలందరికీ రిజర్వేషన్ దాన్ని తెచ్చి బీసీ బిల్లు అమలు చేసినందుకు, పాస్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ బీసీలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్న గతంలో 3 రోజుల క్రితం జరిగిన అసెంబ్లీలో బీసీ బిల్లును ప్రవేశపెట్టి ముక్త ఏకగ్రీవంగా తీర్మానాన్ని పాస్ చేయించినారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరియు మండలిలో కూడా మన మహేష్ కుమార్ గౌడ్ గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఆ మండలిలో తీర్మానాన్ని కూడా ఏకగ్రీవంగా ఆమోదం చేయడం జరిగింది. వారికి బీసీ రాయపర్తి మండల బీసీ సంఘాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. 1947 నుంచి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు బీసీలను పట్టించుకున్న నాయకులు లేరు. దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీల గురించి ఆలోచించి బీసీ కులగణన చేయించి అట్టి కులగణనను దానిలోకి తీసుకొచ్చి వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో తీర్మానం పాస్ చేసినందుకు మరియు మా పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి గారికి, ఝాన్సీ రెడ్డి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.